ఉపవాసాలు ఉండడం జరుగుతుంది.
అంటే ఇక్కడ మీరు అన్నం తినకుండా అన్నట్టు అందరికందరా, ఓన్లీ దేవుడు వచ్చే వాళ్ళు మాత్రమేనా?
ఇక్కడ ఉండే దేవుడు వచ్చే ఒక్క పొద్దు ఉండేవాళ్ళు, దేవుడు వచ్చేవాళ్ళు, అభిమానంతో ఉండేవాళ్ళు, సేవకులు కూడా మా శిష్టాన్ని అనుసరించి ఉంటారు ఇక్కడ.
దేవుడికి ఒక్క పొద్దు ఉండేవాళ్ళు.
ఓన్లీ పాలేనా? పొద్దున?
ఓన్లీ పాలు తాగుతాం, రోజు పాలు తాగుతాం పొద్దున.
మధ్యాహ్నం?
మధ్యాహ్నం ఏం లేదు, పొద్దున పాలు తాగుతాం, సాయంత్రం పాలు తాగుతాం, కటిక నేల మీద పడుకుంటాం. దేవుని యొక్క మందిరాన్ని విడిచిపెట్టి ఈ ఆశ్రికాన్ని మేము బయటికి వెళ్ళడం జరగదు.
మీకు ఇక్కడ చూడండి, మందమర్రి మార్కెట్లో గల 1st జోన్ కటిక దుకాణాల దగ్గర గుండం, దేవన్న గుండం. ఈ సవార్లను చూద్దాం పదండి. గటన పద, ముందడుగా చూద్దాం పదండి. మందమర్రి మార్కెట్ 1st జోన్ కటిక దుకాణాల దగ్గర దేవన్న గుండం. ఈ సవార్లు పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఘటన ఇట్లా పట్టు. నమస్తే అందరికీ. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. ఇప్పుడు నేను మందమర్రి మార్కెట్లో 1st జోన్ కటిక దుకాణాల దగ్గర దేవన్న గుండం అని ఒక గుండం ఉన్నది, అక్కడికి వచ్చిన. ఇప్పుడు ఆ సవార్ల పూర్తి వివరాలు, ఇంకా మనకు తెలియని విషయాలు, ఆ దేవుళ్ళ పేర్లు అన్నీ కూడా మనం తెలుసుకుందాం. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. నమస్తే అన్న. అన్న, దేవన్న మీరే కదా? అన్న, మీరు ఈ మందమర్రిలో ఈ గుండం పెట్టి దాదాపుగా ఎన్ని సంవత్సరాలు అవుతుంది? చెప్పండి. ఒక్క నిమిషం, నేను కెమెరా తీసుకుంటా. ఒక్క నిమిషం.
మా తమ్ముడు చెప్తాడు.
ఓకే. ఆగా, వెయిట్, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
నీ సీనియర్ ఎంత?
మనము ఈ సవార్లు వీటి పూర్తి వివరాలను మనం అడిగి తెలుసుకుందాం వీళ్ళను.
మీరేనా బ్రదర్? నమస్తే అన్న, చెప్పండి మీ పేరు?
రాజు.
రాజన్న, మన మందమర్రిలో, నాది మందమర్రే, మన మందమర్రిలో మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి ఈ దేవుళ్ళను ఇక్కడ నిలబెట్టిండ్రు? అదేవిధంగా మీకు ఏ విధంగా ఆలోచన వచ్చింది? ప్లస్ ఈ దేవుళ్ళు మీకు దొరికినాయా లేకపోతే తయారు చేయించిండ్రా? ఎందుకంటే నేను వేరే వేరే గుండాలు తిరుగుతున్నా, అక్కడ వాళ్ళు నాకు ఇక్కడ ఆ చెరువుల గాలానికి దొరికిందని, చెట్టు పైన దొరికిందని, పుట్టలో దొరికిందని చెప్పిండ్రు. మరి మీకు కూడా అదే విధంగా ఈ పీరీలు దొరికినాయా లేకపోతే మీరు తయారు చేయించుకున్నారా? ఈ విషయాలన్నీ కూడా యూట్యూబ్ ద్వారా ప్రజలందరికీ తెలిసేటట్టు ఆ దేవుని గొప్పతనం కూడా మీరు చెప్పండి.
మేము గత 20-30 సంవత్సరాల నుంచి దేవునికి ఒక పొద్దుంటూ చేసుకుంటా పోతున్నాం. మాకు ఇగో ఈ పీరి అనేది గంగలో దొరికింది.
ఏది?
ఇది.
సెకండ్ ఈ దేవుడు
ఈ పేరు చెప్తారా?
ఇది రడ హుసేన్.
హుసేన్. ఈ దేవుడు దొరికింది గంగల.
అవునా?
ఇంకోది చిన్న చాందు ఈ దేవుని పెట్టినాక సంవత్సరానికి గుండంలో దొరికింది.
గుండంలో దొరికింది.
గుండంలో దొరుకుడు అంటే?
మేము గుండం అలవా అవుతాం కదా,
గుండం తవ్వుతా అంటే అందులో దొరికింది.
ఆహా, ఆ గుండం మా తవ్వేటప్పుడు దొరికిందా?
గుండం అలావా తవ్వేటప్పుడు అలావలో దొరికింది అది. దాని పేరు మమ్మదాని.
ఇప్పుడు రెండు దేవుళ్ళు అలానే ఉన్నాయి.
రెండు దేవుళ్ళు అలానే ఉన్నాయి.
అలానే ఉంది.
మేము మా దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలామంది సంతానం లేని వాళ్ళు, సంతానం లేని వారికి చాలామందికి ఈ దేవుడు సంతానం ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న దేవుళ్ళందరూ దయ్యాలు కానీ మంత్రగాళ్ళు కానీ చేతబడి చేసి మాంత్రిక శక్తులతో ఇబ్బంది పడ్డ ప్రతి ఒక్కరికి మా దగ్గర మంచి జరగడం జరిగింది. ఒక అతను ఇక్కడ ఉంటాడు, ఒక 5 years back కాళ్ళ మొత్తం పడిపోయినాయి ఆయన. అలాంటి వ్యక్తి ఈరోజు నడుస్తుండు, ఈ దేవునికి భక్తుడై సేవ చేసుకుని ఎదుర్కొంటుండు.
చాలా సంతోషం. అదేవిధంగా ఆ మిగతా దేవుళ్ళ గురించి కూడా చెప్పారా?
ఈ దేవుని పేరు హసన్ హుసేన్ మొగలాలి. ఈ దేవుడు కూడా సేమ్ సంతానం అన్నిటికీ ఈ దేవుడు కూడా ఫలం. మా ఆశ్రమంలో ఉన్న పెద్ద దేవుడు ఈయనే.
పెద్ద దేవుడా? ఈ దేవుడు దొరికిందా మీకు?
మేము
ఎట్లా
మేము చేయించుకున్నాం.
చేపించుకోవడం జరిగింది.
చేపించుకున్నారు?
ఈ దేవుడు దొరికినాక మేము ఇవన్నీ చేపించుకోవడం జరిగింది.
ఆ దేవుని పేరు చెప్పవా?
ఈ దేవుని పేరు అలీ అబ్బాస్. అలీ అబ్బాస్.
అలీ అబ్బాస్.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ దేవుళ్ళందరూ ఏ బాధతో వచ్చిన వారిని వారి బాధను తీర్చడం జరుగుతుంది మా దగ్గర.
ఇటు ఈ లాస్ట్ ఉన్న దేవుడు
ఇమామా కాసిం.
రండి చూపెట్టండి.
ఈ దేవుని పేరు ఇమామా కాసిం. పాగుల మీద 5 పాగులు ఉన్నాయి.
నిజంగానే కొత్తగా ఉంది.
మందమర్రి మొత్తంలో లేదు సవారి ఇక్కడ.
ఉం?
మందమర్రి మొత్తం ఎక్కడ లేదు ఇలాంటి సవార్.
ఏంది దీని ప్రత్యేకత, ఈ సవార్ ప్రత్యేకత?
ఈ ప్రత్యేకత ఏముందంటే ఈ దేవుడు పాలతోటి లేస్తుంది. ఓ 5-6 బిందెల పాలాభిషేకంతో ఈ దేవుణ్ణి లేపడం జరుగుతుంది.
5-6 బిందెలు.
5-6 బిందెల పాలతోటి దేవుణ్ణి లేపడం జరుగుతుంది. ఇక్కడికి ఎవరు సంతానమైన సంతానం కాని వాళ్ళు, దయ్యాలు పట్టిన వాళ్ళు, చేతబడితోటి పీడించబడ్డ వాళ్ళు, ఇంట్లో మంచి లేని వారికి మేమందరం మా దేవుడు దగ్గరికి వచ్చినాం. వస్తే మేమందరం మంచి చేయడం జరిగింది. దాని ద్వారా ప్రజలు ఇంకా రావడం జరుగుతుంది, నమ్ముకుంటారు, మొక్కులు పెడతారు. ఆ దేవునికి ఇష్టమైన కానుకలతోటి ఆ దేవుని వాళ్ళ ఇంటి ఇలవేల్పుగా ఏలుకుంటారు.
అయితే ఇప్పుడు మీరు ఇక్కడనే ఉంటారా? మందమరేనా మీది లేకపోతే?
మాది ఇక్కడ కాదు, మేము పుట్టి పెరిగింది మందమర్రి.
ఆ.
మాకు దేవుడు ఉంది కాబట్టి మేము, మాది పెద్దపల్లి జిల్లా, గ్రామం కొత్తూరు. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ 10 రోజులు మా అన్నదమ్ములతోటి ఉండి దేవుని సేవ చేస్తున్నాం.
ప్రతి సంవత్సరం వస్తారా మీరు?
సంవత్సరం సంవత్సరం వస్తాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా వస్తావా?
మాకు ఇక్కడ సంతానం లేని మా గోడలైనా ఎవరైనా మా దేవుడు అందరికీ సంతానం కలిగజేసిండు, ప్రతి ఒక్కరికి.
ప్రతి సంవత్సరం 11 రోజులు మందమరికి వచ్చి మందమరిలో ఉంటావు.
మందమర్రిలో ఉండి దేవుని నేలుకొని దేవుని యొక్క సేవలో ఉండి వెళ్ళిపోతాం. మాకు ఈ మసీదు కూడా ఒక దాత నిర్మించడం జరిగింది.
దాదా
అవునా? దాత పేరు చెప్పగలుగుతారు?
జగదంబ శ్రీధర్ అని అతను ఈ మసీదు నిర్మించడం జరిగింది.
సంతోషం, ఆయనకు ఆ దేవుడు కరుణ ఇప్పటికీ ఉంటుంది.
ఆ దేవుడు అతన్ని ఎత్తుకున్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి కార్యక్రమాలు. ఇక్కడికి ఎలాంటి బాధతో వచ్చిన వ్యక్తులైనా సంతోషంగా పోవడమే జరుగుతుంది.
నిష్ఠ ఉపవాసాలు.
నిష్ఠ ఉపవాసాలు మేము నిత్యం ప్రొద్దున లేచి దేవుని దగ్గరకు వచ్చి ఊదేసి పాలు తాగి కింద పడుకుంటాం. ఆడవాళ్ళని ముట్టం, మంచం ఎక్కం, అన్నం తినం, అన్నపానీయాలకు మేము దూరము. మేము మా సిస్టమ్ మేము చిన్నప్పటి నుంచి మా అన్నలు, మా పెద్దలు, మా అన్నలు,
ఎట్లా మరి అన్నం తినకపోతే ఎట్లా? రాజన్న నువ్వు కూడా ఇట్రా బ్రదర్, ఇటుండు. ఇంకా ముందడుగు, ఇంకా ముందడుగు,
మా అన్నలు
ముజావర్
ఇంకా ముందడు.
ఎట్లా పూజించిర్రో అట్టి పాలు తాగుకుంటా కటిక నేల మీద పడుకుంటూ ఈ దేవునికి మేము ఉపవాసాలు ఉండటం జరుగుతుంది.
అంటే ఇక్కడ మీరు అన్నం తినకుండా అన్న అంటూ అందరికందరా, ఓన్లీ దేవుడు వచ్చే వాళ్ళు మాత్రమేనా?
ఇక్కడ ఉండే దేవుడు వచ్చే ఒక్కపొద్దు ఉండేవాళ్ళు, దేవుడు వచ్చేవాళ్ళు, అభిమానంతో ఉండేవాళ్ళు, సేవకులు కూడా మా శిష్టాన్ని అనుసరించి ఉంటారు ఇక్కడ.
దేవునికి ఒక్క పొద్దు ఉండేవాళ్ళు.
ఓన్లీ పాలేనా పొద్దున,
ఓన్లీ పాలు తాగుతాం, రోజు పాలు తాగుతాం, పొద్దున సాయంత్రం.
మధ్యాహ్నం?
మధ్యాహ్నం ఏం లేదు, పొద్దున పాలు తాగుతాం, సాయంత్రం పాలు తాగుతాం, కటిక నేల మీద పడుకుంటాం. దేవుని యొక్క మందిరాన్ని విడిచిపెట్టి ఈ ఆశ్రికాన్ని మేము బయటికి వెళ్ళడం జరగదు.
మీకు ఇక్కడ ఇప్పుడు దాదాపు ఎన్ని సంవత్సరాలు అయిందని చెప్పారు?
మేము ఇక్కడ పెట్టబట్టి దాదాపు ఒక 8-9 సంవత్సరాలు అవుతుంది. దేవునితోటి మాకున్న అనుబంధము మా అన్నలు, పూజలు, పెద్దలందరికీ ఒక 30 సంవత్సరాల అనుభవం ఉంది. నాకు ఒక 15-14 సంవత్సరాల అనుభవం ఉంది.
అంటే ఇక్కడ దేవన్న గుండం అన్నారు కదా, ఈ దేవన్న గుండం పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
దేవన్న గుండం పెట్టి 8 సంవత్సరాలు, 9 సంవత్సరాలు నడుస్తుంది.
అది కావాలి, ఎందుకంటే ప్రజలకు అర్థం కావాలి.
ఆ దేవుడు దొరకడం వల్ల, ఈ దేవుడు దొరకడం వల్ల మేము ఈ గుండం పెట్టడం జరిగింది.
ఏ దేవుడు? ఈ దేవుని పేరు ఏం చెప్పిండ్రు?
రడ హుసేన్.
రడా హుసేన్.
ఆ పెద్ద చాంద్ ఉన్న దేవుడు అండి, నెలవంక.
అవును.
అది రడ హుసేన్ మా అన్నకు గంగల దొరికింది.
అంటే దేవన్నకు దొరికిందా?
లేదండి, ఇంకో అన్న, మా బ్రదర్.
ఆయన చూపెడతారా?
మా బ్రదర్ ఇక్కడనే ఉన్నాడు.
వస్తారా బ్రదర్ ఇటు?
ఏ సమస్య లేదు.
బ్రదర్, మీరు ఒక అంటే మంచి సంఘటన ఏదైనా ఒక విచిత్రమైన సంఘటన ఇక్కడ జరిగిందా? జరిగితే?
చాలా జరిగినాయి. ఒక అమ్మాయి, వాళ్ళు భూపాలపల్లిలో ఉండరు, హెర్నియా ఆపరేషన్ అయింది. డాక్టరు వాళ్ళకు సంతానం కాదు అని చెప్పడం జరిగింది. వాళ్ళకు భార్యాభర్తలకు డిస్టర్బెన్స్ అయ్యి ఫ్యామిలీ గొడవడం జరిగితే ఆ ఒక మా దేవుని యొక్క ఉడక ప్రసాదాన్ని తీసుకుపోయి ఇవ్వడం వల్ల వారికి ఒక బాబు జన్మించడం జరిగింది. ఫస్ట్ బాబు పుట్టిండు, మళ్ళీ కాన్పు కాదంటే సెకండ్ టైం కూడా బాబు పుట్టడం జరిగింది. ఒక అతను భూపాలపల్లి ఉండరు.
ఎక్కడ వాళ్ళది? వాళ్ళు ప్రతి సంవత్సరం వస్తారా లేకపోతే ఇక్కడి నుంచే మొక్కుకుంటారా?
పంపిస్తారు వాళ్ళు. ఇంకొకటి, ఆంధ్ర వాళ్ళు అమ్మాయికి సంబంధాలు కుదరకపోతే ఇక్కడికి రావడం జరిగింది. ఆమెకు వచ్చిన సంవత్సరమే సంబంధం కుదిరింది. మళ్ళీ వాళ్ళు వెళ్ళి ఆంధ్ర నుంచి సంతానం లేదు మాకు, మేము ఈ దేవుని దగ్గరకు వస్తామని వస్తే ఆ దేవుడు వాళ్ళకు కమల పిల్లలు వేయడం జరిగింది.
నిజంగా అద్భుతంగా ఉన్నది దేవుని మహిమ.
ఇంకొకటి, ఇక్కడ కాళ్ళు రెక్కలు పడిపోయిన అతను అని చెప్పినా కదా ఇంతకుముందు.
అవును.
అతను ప్రతి సంవత్సరం ఈ దేవునికి ఏదో ఒక కానుకగా ఇవ్వడం జరుగుతుంది. 9 రోజులు అతను 10 రోజులు నిష్టగా వచ్చి దేవుణ్ణి ఏలుకొని ఈ దేవుని ద్వారా నేను బ్రతికినా అని 10 మందికి చెప్పడం, ఈ దేవుని దగ్గర సేవ చేయడం జరుగుతుంది.
నిజంగానే చాలా మంచిది. అతను కూడా ఇదే విధంగా, పండుగ ఎప్పుడు జరుగుతుందో చెప్తారా?
17 తారీఖు.
17 తారీఖు జరుగుతుంది, బుధవారం.
బుధవారం రోజా? చాలా సంతోషం. మీరు
ప్రతిసారి మాకు ఎవరు ఆశించకుండా మాకు మేకలు నిత్యం వస్తూనే ఉంటాయి. ఒక
మేము కానుకల గురించి సవార్లను పెట్టుకోలేదు. మేము ఇళ్ళ కొంటే తింపము దేవుణ్ణి. మా ఆశీర్ఖానా దాటి ఎక్కడికి పోవు సవార్లు. మేము మొక్కుకున్న వాళ్ళు నిత్యం ఒక అతను మా దేవుడిని మొక్కుకున్నాడు, బాయి పని వచ్చింది, మా బ్రదర్ అవుతాడు మొగురం కిరణ్ అని. ఆయన ప్రతి సంవత్సరము మా మసీదుకు ఆయన బ్రతికున్నంత కాలము మేకని ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మేము పెట్టిన కాంచెలి.
ఇట్లా జరుగుతూనే ఉందా?
ఆయన ప్రతి ఇయర్ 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 ఆయన ఉన్నంత కాలము ఆయన మాకు దేవునికి ఇస్తూనే ఉన్నాడు, ఆయన ఎదుగుతూనే ఉన్నాడు.
మాకు ఇస్తూనే ఉన్నాడు, ఆయన ఎదుగుతూనే ఉన్నాడు.
ఆ దేవుని మహిమ.
ఆయనకు బావి పని దొరకాలని మొక్కుకున్నాడు. వాళ్ళ అక్కగారి యొక్క పని వచ్చింది. వచ్చిన కాంతనే మా గుండం మీదకి మేకని ఇవ్వడం జరిగింది. ఇంకొకటి వాళ్ళ ఫ్యామిలీలో మళ్ళీ వాళ్ళ చెల్లెళ్ళకు వాళ్ళకు వాళ్ళ కోడళ్ళకు కాన్పుల విషయంగా కొంచెం ఇబ్బంది కలిగితే మా దేవుడి దగ్గరికి రావడం జరిగింది. వారికి వాళ్ళ చెల్లెలకు పాప పుట్టింది, వాళ్ళ కోడలకు పాప పుట్టడం జరిగింది.
Thank you brother, మంచి విషయాలు మాకు చెప్పినందుకు యూట్యూబ్ తరపున మీకు ధన్యవాదాలు. చూశారు కదా మీరు, మందమర్రి మార్కెట్లో 1st జోన్ కటిక దుకాణాల దగ్గర దేవయ్య గుండం దాదాపుగా 8, 9 ఎన్ని సంవత్సరాలు బ్రదర్?
2015 నుంచి.
15 నుంచి.
ఎన్ని సంవత్సరాలు?
9 సంవత్సరాలు.
9 సంవత్సరాలు, 9 రోజులు.
ఇది 9? ఇది 9 సంవత్సరాలు విజయవంతంగా ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేసుకుని ఇది మసీదు దగ్గర కట్టేసింది కదా?
మాకు ఇది గిఫ్ట్ స్పాన్సర్ దాతలే,
దాతలే, అందరూ దాతలే, అందరూ దాతలే.
దాతల ద్వారా
దాత
వాళ్ళ మొక్కులు తీర్చుకోవడం చాలా జరుగుతుంది ఇక్కడ.
మసీదును
రావడం, దేవునికి మొక్కుకోవడం జరగడం. ఇది జగదంబ సీన్ అని వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద దేవునికి ఒక మందిరం నిర్మించడం జరిగింది.
Jagadamba tent house owner.
Jagadamba tent house owner.
Thoutam Sridhar గారు
ఇది మీకు దేవుని కోసం మొత్తం ఒక ఈ నిర్మాణం ఏర్పాటు చేశారు.
మా సెకండ్ మాలిక్, మా నిత్యం దేవుని యొక్క బాధ్యతలు కూడా అతనే తీసుకోవడం, కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
నిజంగా గ్రేట్, గ్రేట్ అతను.
ప్రతి సంవత్సరం ప్రతి మాకు ఇస్తుండు, అతను ఎదుగుతుండు, దేవునికి ఖర్చు పెడుతుండు, దేవుడు ఆయనను ఆశీర్వదిస్తుండు. ఆయనను ఇంకా మంచిగా దేవుడు ఎత్తుకోవాలని మా గోడలందరూ మా గుండం తరఫున మనస్ఫూర్తిగా మేము ఆ భగవంతుని ఎల్లవేళలా ప్రార్థిస్తున్నామని చెప్తున్నాం.
విన్నారు కదా మీరు స్వయంగా వారి మాటల్లోనే. ఇంకా వేరే వేరే ప్రాంతాలలో ఉన్న గుండాలను కూడా నేను చూపెడతా.
మా యొక్క స్పెషల్, మా యొక్క దేవుని యొక్క ప్రత్యేకత ఇక్కడ సంతానానికి బాగా చాలా ప్రత్యేకత. మాకు మేము ఏంటంటే దేవుని యొక్క ప్రసాదాన్ని ఒక 9 రోజులు ఆ దేవుని యొక్క కంఠంలో కట్టి ఎవరైతే పిల్లలు లేరు అని బాధపడి బాధ దుఃఖంతో ఉన్నారో వాళ్ళకి ఆ ప్రసాదం వేయడం జరుగుతుంది. దాని ద్వారా ఆ దేవుడు వారికి సంతానం కలిగించడం, వాళ్ళు వచ్చి ఆ మొక్కులు తీర్చుకోవడం కూడా జరుగుతుంది. దూర ప్రదేశం బెంగళూరు నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు, చెన్నై నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఆదిలాబాద్.
నిజంగానా?
నిజం రీసెంట్ ఒక నిమిషం ఆలోచించండి.
అంత దూరం నుండి?
రీసెంట్గా ఒక 1 year back ఒక మా చుట్టాలు పిల్లలు పుట్టడం, 3 నెలలు అవ్వడము, బ్లడ్ కట్టి చనిపోవడం, ఇట్లా ఒక 3 కాన్పులు వెళ్ళిపోయినాయండి. పోయిన తర్వాత మా దేవుని దగ్గరికి వచ్చారు. మేము దేవుడు చెప్పినామండి, బాబు పుట్టిండు, వాళ్ళ మేనమామ కొడుకుకి ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు. అది మా దేవుని యొక్క సత్యం. మా యొక్క రెండు కాన్పులు వెళ్ళిపోయినాయండి అట్లనే. బాబు బాబు పుట్టడం, నోట్లకి రెడ్డి గారు చనిపోవడం.
అరే.
వాళ్ళు దుఃఖిస్తే మేము వెళ్ళి మా దగ్గరికి వచ్చి దేవుణ్ణి అడిగించుకోవడం జరిగింది. వాళ్ళు ఆ బాబు సంతోషంగా ఉన్నాడు, పుట్టిండు. ఆ దేవుని యొక్క ఆశీస్సులతోటి వాళ్ళు ఇప్పుడు బాగున్నారు. వాళ్ళు సంతోషంగా.
ఓకే బ్రదర్, చాలా సంతోషము. దేవుని గురించి అన్ని వివరాలు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు. చూస్తున్నారు కదా, చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. వేరే గుండం కాడికి పోయి అక్కడ కూడా ఆ దేవుని విశిష్టతలు, ఆ గుండం వివరాలు, ఎన్ని సంవత్సరాలు అయింది, ఏంది అనే అన్ని వివరాలు మీకు నేను వెళ్ళి చూపెడతా, తెలిసేటట్టు చేస్తా. నేను Telangana YouTuber, Mandamarri YouTube star kasipeta swamy. ఉంటా.
అదే.